వితిక అలాగే పున్ను ఇద్దరు కూడా మనం గనక గమనించినట్టయితే బిగ్ బాస్ హౌస్‌లోకి వాళ్ళొచ్చి కంటెండర్స్‌ని సెలెక్ట్ చేస్తారు కదా! అయితే సెలెక్ట్ చేసే క్రమంలో వితిక ఏమో ఆహ్, నిఖిల్‌ని, మన ఆహ్, పున్ను ఏమో గౌతమ్‌ని సెలెక్ట్ చేస్తుంది. ఇంతవరకు మనందరికీ తెలిసిందే. అయితే హ్మ్, గౌతమ్ ఏం చేస్తాడంటే ప్రేరణని సెలెక్ట్ చేసుకుంటాడు. నిఖిల్ వచ్చేసి పృథ్వీని సెలెక్ట్ చేసుకుంటాడు. ఇక్కడ వీళ్ళిద్దరు గొప్పతనం, ముఖ్యంగా నిఖిల్ గొప్పతనం చెప్పాలంటే నిఖిల్ తర్వాత టాస్క్‌లు బ్రహ్మాండంగా ఆడేది ఎవరు? నబీల్, గౌతమ్, పృథ్వీ. ఓకే. ఈ మధ్య కాలంలో అవినాష్, రోహిణి వీళ్ళు కూడా బాగా ఆడుతున్నారు. Next point. అయితే ఆల్రెడీ నబీల్‌కి బ్లాక్ వచ్చేసింది. గౌతమ్ తన పక్కనే ఉండే కంటెండర్, అంటే స్ట్రాంగ్ కంటెండర్. ఓకే. ఆల్రెడీ గౌతమ్ లాంటి స్ట్రాంగ్ కంటెండర్‌ని పెట్టుకొని కూడా మళ్ళీ పృథ్వీ లాంటి ఒక ఫిజికల్ టాస్క్ టఫ్ ఫైటర్. ఇక మిగిలింది ఒకటే, ఫిజికల్ టాస్కే మిగిలింది. ఎందుకంటే నిన్న మొన్న స్కిల్, బ్రెయిన్ అండ్ ఆహ్, బ్యాలెన్స్ ఇవన్నీ అయిపోయాయి. ఇక మిగిలింది ఫిజికల్ టాస్కే. ఫిజికల్ టాస్క్‌లో పృథ్వీని కొట్టేవాళ్ళు లేరు. గౌతమ్‌ని కొట్టేవాళ్ళు లేరు. నిఖిల్ గురించి మనం చెప్పక్కర్లా. అయినా కూడా నిఖిల్ పృథ్వీని తీసుకొని సూపర్ డూపర్ డెసిషన్ తీసుకున్నాడు. అంటే నేను ఎవ్వరికైనా టఫ్ కాంపిటీషన్ అని చెప్పేదానికి ఇంతకన్నా నిదర్శనం ఉండదు. సరే, ఫ్రెండ్‌షిప్ యాంగిల్‌లో చూసినట్టయితే ఒకవేళ గనక నిఖిల్ ఓడిపోయినా పృథ్వీ కంటెండర్‌కి వెళ్ళడానికి తనకు ఒక అవకాశం ఇచ్చాడు. ఇది నెక్స్ట్ లెవెల్ గేమ్. ఈ ఒక్క ప్రోమోతో నిఖిల్ ఎంత జెన్యూన్ యాక్చువల్లీ మీరు గమనించండి. ఇప్పటి వరకు రోహిణి, అవినాష్, నిన్న ప్రేరణ, నబీల్ వీళ్ళందరూ ఏంటి ఫ్రెండ్షిప్ కాకుండా వాళ్ళకన్నా తక్కువ పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళని చూస్ చేసుకున్నారు. కానీ అది కాస్త తారుమారైంది. కానీ Nikhil come what may, actually Nikhil తేజాని సెలెక్ట్ చేసుకోవచ్చు. తేజ కన్నా నిఖిల్ బ్రహ్మాండంగా ఆడతాడు ఏ ఏ టాస్క్లో అయినా. కానీ తను పృథ్వీని ఎందుకు చేసుకున్నాడు? That is friendship. Second, తన మీద తనకు నమ్మకం. ఇక at the same time Gautam కూడా ప్రేరణని సెలెక్ట్ చేసుకోవడం నెక్స్ట్ లెవెల్ గేమ్ అనిపించింది. ఎందుకంటే ప్రేరణ కూడా చాలా టఫ్ ఫిజికల్ ఫైట్ ఇస్తుంది. తేజ కన్నా ప్రేరణ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అన్ని విషయాల్లో కూడా. సో వీళ్ళిద్దరూ ఈ రోజు ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవడం సూపర్.